Hi friends, how are you? అందరు బాగున్నాను అనుకుంటున్నాను. Welcome to Target Groups one two three. ఈరోజు మనం నోబెల్ బహుమతి గురించి డైలీ చదువుతున్నాము. సో దాని గురించి ఇంకా మనం వేరే ప్రైజెస్లో వెళ్తే మనం ఈరోజు ఫిజిక్స్ నోబెల్ ప్రైజ్ ఫిజిక్స్లో ఏం చదువుతున్నాం అనమాట. సో ఫిజిక్స్లో ఫిజిక్స్ గురించి ఎవరు ఇస్తారు అంటే Royal Swedish Academy of Sciences వాళ్ళే కెమిస్ట్రీ ఇస్తారు, ఎకానమిక్ సైన్సెస్ ఇస్తారు, ఫిజిక్స్ ఇస్తారు. సో మనం ఈరోజు ఇప్పుడు ఫిజిక్స్ చదువుతున్నాం. ఫిజిక్స్ గెలిచినది ఎవరంటే Roger Penrose, Reinhard Genzel, Andrea Ghez. వీళ్ళిద్దరు కలిసి ఒకటి కనుగొన్నారు అండ్ ఈయన ఒక్కడు కలిసి ఒకటి కనుగొన్నారు. సో రోగర్ పెన్ పెన్రోజ్ ఆయన బ్రిటన్ సంబంధించిన ఆయన, బ్రిటన్ వాసుడు. For the discovery of that black hole formation is robust pre prediction of the general theory of relativity. General theory of relativity సంబంధించినటువంటి దానికి సంబంధించి దాంతో రిలేటివ్ సంబంధించింది అని చెప్పాడు అనమాట. సో వీళ్ళిద్దరు కలిసి ఏం చేయాలంటే for the discovery of the super massive compact object at the centre of the galaxy. Galaxy అంటే ఒక సెంటర్లో సూపర్ మ్యాసివ్ అనేది ఒకటి ఉంటాయి, దాని ద్వారా అన్ని నియంత్రించబడతాయి అని వీళ్ళిద్దరు కనుగొన్నారు. సో ఈ సూపర్ మ్యాసివ్ అంటే ఏంటి, బ్లాక్ హోల్ అంటే ఏంటి, అసలు జనరల్ థియరీ ఆఫ్ రిలేటివ్ ఏంటి, ఇవన్నీ ఇన్డెప్త్గా చదువుతాం నెక్స్ట్ స్లైడ్లో. సో వీళ్ళిద్దరు ఈ రెయిన్ హార్డ్ గెంజల్ ఏమో జర్మనీకి సంబంధించినవాడు, ఆండ్రియా గెంజ్ ఏమో యూఎస్ సంబంధించినవాడు. సో ఎవరు ఏ దేశస్తులు అని కనుక్కోరా. సో ఈ అవార్డు గాను పది స్వీడిష్ క్రోనాలు ఇస్తారు, పది స్వీడిష్ క్రోనాలు ఇస్తారు. దాంట్లో ఐదు స్వీడిష్ క్రోనాలు ఏమో ఈయన తీసుకుంటారు, అంటే రోగర్ పెన్రోస్ తీసుకుంటారు. వీళ్ళిద్దరు కలిసి హాఫ్ హాఫ్ తీసుకుంటారు. ఫైవ్లో half half, two and half two and half ఈయన, టూ అండ్ హాఫ్ ఈమె తీసుకుంటారు. సో అలాగనమాట అమౌంట్ ముగ్గురు కూడా షేర్ చేసుకోవాలి. దాంట్లో ఎలాగ మళ్ళీ ఈయన షేర్ ఎక్కువ అనమాట, రోగర్ పెన్రోజ్ గారి షేర్ దాంట్లో ఎక్కువ, వీళ్ళిద్దరు కలిసి ఇంకా హాఫ్ షేర్ అనమాట. సో ఈరోజు మన మన వీడియోలు ఎంత ఉండడానికి ఈ కారణం ఏంటంటే మనం ఎక్కువ చదవడం, ఇన్డెప్త్గా చదవడం. సో ఏమేమి మీరు నేర్చుకోబోతున్నాము అంత చూద్దాం. నోబెల్ ప్రైజ్ ఫిజిక్స్ రెండు వేల ఇరవై ఎవరికి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, రీజను. నోబెల్ ప్రైజెస్ ఎంతమందికి ఇచ్చారు ఇప్పుడు దాకా, నోబెల్ ప్రైజెస్ ఇద్దరిద్దరు కలిపి ఎంతమందికి ఇచ్చారు. సో యంగెస్ట్ ఫిజిక్స్లో తీసుకునేది ఎవరు, ఓల్డెస్ట్ ఎవరు, ఫీమేల్ నోబెల్ ప్రైజెస్ ఎవరు తీసుకున్నారు, ఎవరు ఫి ఫిజిక్స్ యొక్క నోబెల్ ప్రైజెస్ని రిజెక్ట్ చేశారు, ఒకరికే ఎక్కువ ఫిజిక్స్ ప్రైజెస్ ఎవరికి ఇచ్చారు, చనిపోయిన తర్వాత నోబెల్ ప్రైజ్ ఎవరికి ఇచ్చారు, నోబెల్ ప్రైజ్ అమౌంట్ ఎంత, నోబెల్ ప్రైజ్ ఇండియన్స్ ఎంతమంది వచ్చింది, ఇది ఫిజిక్స్ ఎంతమందికి వచ్చింది, బ్లాక్ హోల్ అంటే ఏంటి, బ్లాక్ హోల్ ఎంత పెద్దది, బ్లాక్ హోల్ సంబంధించి అది ఎలా ఫామ్ అవుతుంది, if black hole are black how do you scientist know the there. So black hole అనేది బ్లాక్ కలర్లో ఉంటే సైంటిస్టులు అది బ్లాక్ హోల్ని ఎలా కనుగొన్నారు అంటే బ్లాక్ కనపడదు కదా, ఎలా కనుగొన్నారు. So could a black hole destroy the earth, ఆ బ్లాక్ హోల్ భూమిని ఏమైనా డిస్ట్రాయ్ చేస్తుందా అనే క్వశ్చన్స్, ఇవన్నీ క్వశ్చన్స్ మీకు క్లారిటీ అయిపోతాయి. అందుకోసం ఈ వీడియో కొద్ది పెద్దగా ఉండడానికి కారణము. సో ఎవరికైనా పెద్ద అనిపించిందంటే కొద్ది ఫార్వర్డ్ చేసి ముందుకు వెళ్ళిపోండి, కానీ సబ్జెక్ట్ మిస్ అయితే మటుకు నేనేం చేయలేను.
సో నేను ఏ ప్రతి పాయింట్ మీకు ఎక్కడ మిస్ కాకుండా నేను చేశాను. సో చూస్తా అనుకుంటున్నాను, ఎవరికైనా నచ్చితే షేర్ చేయండి దయచేసి. అండ్ then మనం ఈరోజు వీళ్ళ గురించి చదువుతున్నాము. సో మనకు ఆల్రెడీ తెలుసు ఈ అవార్డు ఇచ్చేది chemistry, literature, peace, physics, physiology, medicine దాంట్లో ఇస్తారు. స్వీడన్ వాళ్ళేమో పీస్ తప్ప అన్ని ప్రైజెస్ ఇస్తారు. నార్వే వాళ్ళేమో పీస్ ప్రైజ్ ఒకటే ఇస్తారు. పీస్ ప్రైజ్ గురించి మనం ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసాం. పీస్ ప్రైజ్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పీస్ ప్రైజ్ సంబంధించి లింక్ ఉంటాయి, చూడండి. పీస్ ప్రైజ్ నార్వే వాళ్ళు ఎందుకు ఇస్తారు అన్నీ నేను చెప్పాను అనమాట. సో నోబెల్ అసెంబ్లీ అది కారోలిన్స్కా వాళ్ళేమో ఫిజియాలజీ, మెడిసిన్ మెడిసిన్ అవార్డు ఇస్తారు. నార్వేజియన్ నోబెల్ కమిటీ ఏమో పీస్ ఇస్తారు. రాయల్ స్వీడిష్ అకాడమీ వాళ్ళేమో కెమిస్ట్రీ ఇస్తారు. ఎకానమిక్ సైన్సెస్ వాళ్ళేమో ఫిజిక్స్ ఇస్తారు. Economic sciences economic sciences, physics, chemistry మూడు కూడా the royal Swedish academy వాళ్ళు ఇస్తారు. స్వీడిష్ అకాడమీ వాళ్ళేమో లిటరేచర్ ఇస్తారు. సో లిటరేచర్ గురించి ఆల్రెడీ వీడియో వచ్చేసింది, పీస్ గురించి ఆల్రెడీ వీడియో వచ్చేసింది, ఫిజియాలజీ మెడిసిన్ గురించి వీడియో వచ్చేసింది. సో మూడు వీడియోలు మీకు రెడీగా ఉన్నాయి. ఇది దీంతో కలిపితే నాలుగు వీడియోలు. సో అవి కూడా చూసేటి మీకు చాలా ఇన్డెప్త్గా ఎగ్జామ్ హాల్లో ఎటు తిరిగి అడిగినా సరే మీకు క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. సో అది నెక్స్ట్ వెళ్ళిపోదాం. సో మనం నేను కొన్ని తెలుగులో కొన్ని ఇంగ్లీష్లో చేస్తున్నానని మీకు డౌట్ రావచ్చు. ఎక్కడైతే తెలుగు అవసరమో, ఎక్కడైతే ఇంగ్లీష్లో పదాలు కఠినంగా ఉన్నాయో అప్పుడు తెలుగు మీడియం వాళ్ళు ఇబ్బంది పడకూడదని నేను ఇంగ్లీష్ మీడియంలో తెలుగు మీడియంలో ఇంగ్లీష్ రెండు ఇస్తున్నాను. చిన్న చిన్న పదాలు, యంగ్, ఓల్డ్, ఇవన్నీ పదాలు మీకు అర్థమవుతాయి ఆల్రెడీ. సో అందుకోసం నేను అక్కడ ఇంగ్లీష్ అక్కడ అందుకోసం నేను అక్కడ తెలుగులో ఇవ్వలేదు. తెలుగులో కన్వర్ట్ చేయడం అంటే చాలా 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 కష్టం. ఎందుకంటే కన్వర్ట్ చేయడంలో కొన్ని సెంటెన్స్ ఫార్మేషన్ రావు, మళ్ళీ టైప్ చేసుకోవాల్సి, మళ్ళీ కింది ముందుకు చేసుకోవాల్సి వస్తుంది. సో అందుకోసము తెలుగు మీడియం వాళ్ళు ఒక్క లైక్ అన్న కొట్టుకుని లైఫ్కి వీడియోకి చాలా కష్టపడుతున్నాను. సో నెక్స్ట్ చూసుకుంటే మనం అత్యంత అరుదైన అంశమైన కృష్ణబిలం. కృష్ణబిలం అంటే ఏంటి? బ్లాక్ హోల్ పై పరిశోధనలకు గాను శాస్త్రవేత్తలు Roger Penrose, Reinhard Genzel, Andrea గేజ్లకు Nobel పురస్కారం ప్రకటించారు. అయితే ఇందులో రోజర్ పెన్రోస్కు సగ పురస్కారం సగం పురస్కారం అన్నమాట. అంటే ఐదు స్వీడిష్ క్రోనాలు. మిగతా సగాన్ని రెయిన్హార్డ్ ఆండ్రియాలకు పంచుకున్నారు. మిగతా సగం ఐదు మిగతా సగం ఐదు క్రోనాలుగా దాంట్లో సగం two and half two and half ఇద్దరు పంచుకున్నారు. సో ఆల్రెడీ చెప్పేశాను. కృష్ణబిలం పాలపుంత కృష్ణబిలము పాలపుంత రహస్యాలను తెలుసుకునేందుకు గాను ఈ శాస్త్రవేత్తలకు అనేక పరిశోధనలు చేశారు. ఈ క్రమంలో ఆల్బర్ట్ ఐన్స్టీన్ కనుగొన్నటువంటి సాపేక్ష సిద్ధాంతము, ఇంగ్లీష్లో జనరల్ థియరీ ఆఫ్ రిలేటివిటీ అని నేను చెప్పాను. కృష్ణబిలాలు ఏర్పడడానికి మూలమని రోజర్ పెన్రోస్ గుర్తించారు. సో ఐన్స్టీన్ కనుగొన్నటువంటి జనరల్ థియరీ ఆఫ్ రిలేటివిటీ కృష్ణ బిలాలు ఏర్పడడానికి కారణం అని ఎవరు కనుగొన్నారు? రోజర్ పెన్ పెన్రోస్ కనుగొన్నారు. సో కృష్ణ బిలాలు నిజంగా ఉన్నాయనే విషయాన్ని ఐన్స్టీన్ నమ్మలేదు. ఐన్స్టీన్ నిజంగా ఉన్నాయని కృష్ణ బిలాలు అంటే నమ్మలేదు. అయితే దాన్ని రోజర్ తన పరిశోధనతో నిరూపించారు, అది నిజమే ఉన్నాయి అని నిరూపించారు అనమాట.
సో ఇక పాలపుంత కేంద్రంలో దుమ్ము, ధూళి, ఇతర వాయువుల్లో కూడిన దట్టమైన మేఘాలు ఉన్నట్లు శాస్త్రవేత్తలు రిన్ హార్డ్ గెంజిల్ అండ్ ఆండ్రియా తమ పరిశోధనల ద్వారా తెలియజేశారు. సో రిన్ హార్డ్ గెంజిల్, ఆండ్రియా ఇద్దరు కలిసి తమ పరిశోధన ద్వారా తెలియజేశారు. అందుకోసం వాళ్ళకి హాఫ్ అమౌంట్, వాళ్ళిద్దరు కలిసి హాఫ్ అమౌంట్ వచ్చింది. సో ఒక అదృశ్య మరియు భారీ వస్తువు మన గెలాక్సీ మధ్యలో ఉన్న నక్షత్రాల కక్షను నియంత్రిస్తుందని మీరు గుర్తించారు. నేను ఇప్పుడే స్లైడ్లో మీకు చెప్పాను అనమాట. ఇక్కడ ఇక్కడ ఉంది for the discovery of the super massive compact object at the centre of the galaxy. మన తెలుగులో మాట్లాడితే ఒక అదృశ్యమైన భారీ వస్తువు మన గెలాక్సీ మధ్యలో ఉన్న నక్షత్రాల కక్షను నియంత్రిస్తుందని వీరు గుర్తించారు. ఇందుకు గాను ఈ ఏడాది వీరికి నోబెల్ పురస్కారాన్ని ప్రకటించారు. ఇందుకు గాను వీళ్ళకి నోబెల్ పురస్కారం ప్రకటించారు. ఇక భౌతిక శాస్త్రంలో నోబెల్ అందుకున్న నాలుగో మహిళ ఈమె ఆండ్రియా గేజు. నోబెల్ అందుకున్న భౌతిక శాస్త్రంలో నాలుగో మహిళ. ఈమె కన్నా ముందు ఎవరు వచ్చ ఎవరు తీసుకున్నారు? డొన్నా స్ట్రిక్లాండ్ మరియు గోపెడ్ మేయర్, మేరీ క్యూరీ, వీళ్ళు ముగ్గురు అనమాట. Donna Strickland, Gottfried Mayer, Marie Curie. So ఈ నాలుగో మహిళ కాబట్టి న్యూస్లో ఉంది కాబట్టి ముందు ఉన్నటువంటి ముగ్గురు మహిళల గురించి కూడా పేర్లు తెలిసి ఉంటే చాలు. ఎందుకంటే ఎస్ఐ ఇలాంటి ఎగ్జామ్లలో ఇలా పేర్లు అడుగుతారు అనమాట. సో మొట్టమొదటిసారి వచ్చింది ఎవరు అనమాట. సో చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క బిట్ అనమాట. సో మనం బేసిక్స్లో వెళ్ళిపోదాం, కొద్దిగా బ్యాక్గ్రౌండ్లో వెళ్ళిపోదాం. సో బ్లాక్ హోల్ అంటే ఏంటి అన్నదాం. ఇక్కడ ఇంగ్లీష్లో ఉంది, ఇక్కడ తెలుగులో కూడా ఉంది, రెండు కూడా మీరు చదువుకోవచ్చు. నేను తెలుగులో చదువుతాను, అక్కడక్కడ ఇంగ్లీష్ పదాలు యూజ్ చేస్తాను. కాలరంధ్రం అంటే ఈ ట్రాన్స్లేషన్లో బ్లాక్ హోల్ని కాలరంధ్రం అని రాశారు. సో బ్లాక్ హోల్ అనేది అంతరిక్షంలో గురుత్వాకర్షణ చాలా లాగే ప్రదేశం, గురుత్వాకర్షణ లాగే ప్రదేశం, బాగా లాగే ప్రదేశం. కాంతి కూడా బయటకు రాదు, అక్కడ కాంతి వెళ్తే బయటకు కూడా రాదనమాట, అది కూడా తీసేసుకుంటాయి కాంతి కూడా. గురుత్వాకర్షణ చాలా బలంగా ఉంది, ఎందుకంటే పదార్థం ఒక చిన్న ప్రదేశంలోకి పిండబడుతుంది. ఒక నక్షత్రం చనిపోతున్నప్పుడే అది జరుగుతుంది. ఓకే, ఇంగ్లీష్లో చదువుకుంటే a black hole is a place in a space where gravity gravity pulls so much that even light cannot get it get it out. The gravity is so so strong because matter has been squeezed into the teeny spaces. Strong because matter has been squeezed into a teeny spaces. This can be happened when a star is dying because no light can get out. People can't see the black holes. ప్రజలు చూడలేరు black holes. They are invisibles. అవి కనపడవు. Space telescopes with special tools can help the find out the black holes. Space telescopes అని కొత్త కొత్త పరికరాలు, అధునాతమైన పరికరాలు వాడి చూస్తారనమాట. The special tools can see how stars that are very close to the black holes at act different than other places. అంటే ఆ టెలిస్కోప్లు యూజ్ చేసి ఆ బ్లాక్ హోల్స్ ఎలా ఏర్పడతాయి, ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వెళ్తాయి, ఎలా పనిచేస్తాయి అనేది చూస్తారనమాట. సో అదనమాట. So how big are black holes? Black holes ఎంత పెద్దవి అని మనం ఒకసారి చూస్తే, black holes can be big or small. Black holes can be big or small, రెండు ఉండొచ్చు, బిగ్గా ఉంటే స్మాల్గా ఉంటాయి. Scientist think the black hole Scientist think the smallest black hole are small as just as one atom. అతి చిన్న బ్లాక్ హోల్ ఏదంటే ఒక అతి చిన్న పరమాణు ఉంటుంది కదా, అణువు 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 సైజు ఉంటుంది. అతి చిన్న బ్లాక్ హోల్ అణువు సైజులో ఉంటుంది. These black holes are very teeny but but have a mass of large mountain. అది చాలా చిన్న అయినప్పటికీ దాని యొక్క బరువు ఒక కొండ మీద ఉంటుందంట. Mass is a amount of matter. Mass is a amount of matter or stuff an object. ద్రవ్యరాశి అంటే ఒక వస్తువులోని పదార్థం లేదా అంశాలు అని అర్థం అనమాట. So another kind of black holes is called stellar. ఇంకో రకమైన బ్లాక్ హోల్స్ని స్టెల్లర్ అంటారన్నమాట. So its mass can be up to twenty times more than the mass of the sun. దీని యొక్క మాస్, స్టెల్లర్ యొక్క మాస్ ఇరవై ఇరవై సూర్యుడు కలిసి ఎంత బరువు ఉంటుందో అంత బరువు ఉంటుంది స్టెల్లర్ దానికి. There are there may there may be many many stellar masses black holes on the earth galaxy. Earth గెలాక్సీలో అంటే ఎర్త్ గెలాక్సీ ఏది? మిల్కీ వే. ఈ మిల్కీ వేలో చాలా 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 స్టెల్లర్స్ ఉన్నాయంట. అది చెప్తున్నా. ఒక స్టెల్లరు ఒక ఇరవై సూర్యుని ద్రవ్యరాశి కంటే ఎక్కువ, ఇరవై రేట్ల కంటే ఎక్కువ అనమాట. So the largest black hole are called super massive. అతి పెద్ద బ్లాక్ హోల్ని సూపర్ మ్యాసివ్ అంటారు. సో అదే అనమాట. These black holes have the masses that are more than one million suns together. ఒక్క లక్ష అంటే ఒక వన్ మిలియన్ అంటే పది లక్షలు, పది లక్షల సూర్యులు కలిసి ఎంత బరువు ఉంటాడో అంత బరువు ఉంటుంది super massive. Okay, scientist have found the proof that very large galaxy contains super massive black black hole at center. Scientist ఏం కనుగొన్నారంటే ఒక పెద్ద గెలాక్సీలో సూపర్ మ్యాసివ్ బ్లాక్ హోల్స్ సెంటర్లో ఉంటాయంట. The super massive black hole at the center of the Milky Way galaxy is Sagittarius A. Milky వేలో ఉన్నటువంటి ఒక సూపర్ మ్యాసివ్ ఏది అంటే సగటేరియస్ ఏ. సో ఇవన్నీ మీకు నేను ఒక బిట్ లాగా ఏర్పాటు చేసి మీకు ఇన్ని బిట్లు కవర్ వచ్చా నా వీడియోలో, అన్ని బిట్లు కవర్ వచ్చా నా వీడియోలో అది చెప్పడం కాదు. సూపర్ మ్యాసివ్ అంటే ఏంటి, దాని ఎలా ఉంటుంది, మన దగ్గరలో ఏది ఉంది, ఒక డెఫినేషన్తో పాటు వచ్చే అది subject. So it has a mass equal to the four million suns. మన భూమికి మన మిల్కీ వేలో ఉన్నటువంటి ఒక గెలాక్సీ అంటే సూపర్ మ్యాసివ్ ఒక నాలుగు మిలియన్లు అంటే నలభై లక్షల సూర్యులు ఎంత బరువు ఉంటే అంత బరువు ఉందంట. Would fit inside the very large ball that could hold a million earths. ఇది ఏంటంటే కొన్ని మిలియన్ల భూములను కలిగి ఉండే చాలా పెద్దమైన బంతి లోపల సరిపోతుందంట.
భూమి లాంటి ఎన్ని సరిపోవాలో అని అంటున్నారు అనమాట సైంటిస్టులు. So how do black holes form, black holes ఎలా ఏర్పడతాయి అని చదివితే scientist think the smallest black hole formed when universe began. విశ్వంలో ప్రారంభమైనప్పుడు ఏర్పడిన అతి చిన్న కాలరంధ్రాలు శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. విశ్వం ఏర్పడినప్పుడు ఏర్పడ్డాయని భావిస్తున్నారు. Stellar black holes are made when the centre of the very big star falls in upon itself. అంటే చాలా పెద్ద నక్షత్రం మధ్యలో పడిపోయినప్పుడు లేదా కూలిపోయినప్పుడు నక్షత్ర కాలరంధ్రాలు తయారవుతాయంట. సో బ్లాక్ హోల్స్ తయారవుతాయంట. When these happens it causes supernova. ఇది జరిగినప్పుడు సూపర్ నోవా కారణమవుతుంది. A supernova is an exploding star that blast a part of star into the space. Supernova అంటే ఒక నక్షత్రం పేలిపోవడం అనమాట. ఆ నక్షత్రం కొంత భాగంలో అంతరిక్షంలో పేలిపోతుంది, అదే అనమాట సూపర్ నోవా అంటే. Scientist think the super massive black holes were made at a same time as the galaxy they are in. Super అదే సూపర్ మ్యాసివ్ కా బ్లాక్ హోల్స్ అవి ఉన్న గెలాక్సీ మాదిరిగానే తయారైనవి అని శాస్త్రవేత్తలు అంటున్నారు అనమాట. గెలాక్సీ ఉన్న మాదిరిగా రంధ్రాల మాదిరి బ్లాక్ హోల్స్ మాదిరిగా సూపర్ హోల్ సూపర్ మ్యాసివ్ కూడా తయారవుతాయి అంటున్నారు అనమాట. If black holes if black holes are black, how do scientist know the there know there are in? అంటే అవి నల్లగా ఉన్నప్పుడు శాస్త్రవేత్తలు ఎలా కనుగొన్నారంటే a black holes can not seen because strong gravity pulls all of the light into the middle of the black hole, but scientist can see the how the strong gravity affects the stars and gas around the black hole. Scientist can study stars to find out the if they are flying around or orbiting the black hole. అంటే బ్లాక్ హోల్స్ కనిపించదు, ఎందుకంటే బలమైన గురుత్వాకర్షణ కాంతి ఈ బ్లాక్ హోల్స్ మధ్యలో లాగుతూ ఉంటుంది అనమాట. ఏదైనా వస్తువు పోతే దాని సైడ్ లాగుతుంటుంది. అలాగా ఈవెన్ లైట్ పోయినా సరే దాని సైడ్ లాగుకుంటుంది అనమాట బ్లాక్ హోల్. కానీ శాస్త్రవేత్తలు బలమైన గురుత్వాకర్షణ బ్లాక్ హోల్ చుట్టూ ఉన్న రంగ నక్షత్రాలు మరియు వాయువును ఎలా ప్రభావితం చేస్తుందో చూ చూస్తారనమాట. సో ఒక బ్లాక్ హోల్ తను ఒక ఒక ఏదైనా గాలి ఉందనుకోండి, మనము అది వాళ్ళ వైపు మనం లాగుతుందంటే అనుకోవచ్చు, అరే ఇది ఇలా కదులుతుంది అని అవన్నీ గ్రహించి శాస్త్రవేత్తలు కనుగొన్నారంట. సో అదే అనమాట. సో మన ఊరిలో అప్పుడప్పుడు గాలి వస్తుంటాయి, అన్నీ కొట్టుకుపోతుంటాయి, అంటే తన సైడ్ అంతా లాక్కుంటూ ఉంటాయి. అది ఎలా లాక్కుంటుంటాయి? ఫోర్స్గా లాక్కుంటుంటాయి. ఇవన్నీ గమనిస్తారనమాట. సో ఎగ్జాంపుల్ ఇచ్చాను. So when a black hole a star are close together, when a black hole and a star close together, high energy light is made. This kind of light cannot be seen in a human eyes. Scientist are sat scientist use satellites telescope in the sky to see the very high energy light. ఈ బ్లాక్ హోల్స్ మన నక్షత్రం దగ్గరగా ఉన్నప్పుడు అధిక శక్తి అధిక కాంతి శక్తి తయారవుతుంది. ఈ రకమైన కాంతిని మానవ కళ్ళతో చూడలేము. అధిక శక్తిని కాంతిని చూడటానికి శాస్త్రవేత్తలు అంతరిక్ష ఉపగ్రహాలు మరియు టెలిస్కోప్ను ఉపయోగిస్తారనమాట.
Could a black hole destroy the earth? ఈ నల్ల ఈ బ్లాక్ హోల్ భూమిని నాశనం చేయగలదా అని అంటే black holes do not go around the space eating the stars, moons, planets. తన చుట్టూ ఉన్నటువంటి స్టార్స్ని, మూన్స్ని, ప్లానెట్స్ని తినదు అది, అంటే తీ తీసుకోదనమాట. Earths will not fall into the black hole because no black hole is close to enough to the solar system to the earth to do the earth. అంటే ఈ సోలార్ సిస్టమ్ ఉంది అంటే ఒక గెలాక్సీలో ఒక సోలార్ సిస్టమ్, ఇలాంటి సోలార్ సిస్టమ్ ఎన్ని ఉన్నాయో ఈ సోలార్ సిస్టమ్ మన సోలార్ సిస్టమ్ అనేటువంటి దగ్గరలో ఎటువంటి బ్లాక్ హోల్ లేదు, అందుకోసం తినదనమాట. యాక్చువల్గా కూడా తినదు అంటున్నారు సైంటిస్ట్. ఒకవేళ ఉన్నా సరే మనకు లేదు కాబట్టి పోయే అవకాశం అయితే లేదు అన్నారు సైంటిస్టులు. Even if a black hole is same mass as the sun were to the take place of the sun, earth still would not fail would not fall in. The black hole would have the same gravity as the sun. Earth and the other planets would orbit the black hole as they orbit the sun now. సూర్యరశ్మికి సమానమైన ద్రవ్యరాశి ఒక బ్లాక్ హోల్ అయినప్పటికీ భూమి ఇంకా లోపలికి రాదు. కాలరంధ్రం అంటే బ్లాక్ హోల్ సూర్యునితో సమానమైన గురుత్వాకర్షణ కలిగి ఉంటుంది. భూమి మరియు ఇతర గ్రహాలు ఉన్నప్పుడు ఇప్పుడు సూర్యుని చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కాలరంధ్రం చుట్టూ తిరుగుతాయి. So the sun will never turn into the black hole. The sun is not big enough to start to make hole black hole. సూర్యుడు ఎప్పటికీ కాలరంధ్రంగా మారడు, సూర్యుడు బ్లాక్ హోల్గా మారడు. బ్లాక్ హోల్ చేయడానికి సూర్యుడు పెద్ద నక్షత్రం కాదు. సో సూర్యుడు ఎప్పటికీ కాలరంధ్రంగా మారడు. కాలరంధ్రం చేయడానికి సూర్యుడు పెద్ద నక్షత్రం కాదు, అంత పెద్ద నక్షత్రం కాదు సూర్యుడు. అంటే నక్షత్రాలతో పోల్చుకుంటే సూర్యుడు చాలా చిన్నవాడు. సో అదే అనమాట. సో నెక్స్ట్ స్లైడ్ వెళ్ళిపోతే number of Nobel prizes in physics. ఫిజిక్స్లో ఎన్ని నోబెల్ ప్రైజ్ ఇచ్చారంటే ఇప్పుడు నూట పద్నాలుగు నోబెల్ ప్రైజ్ ఇచ్చారు పంతొమ్మిది ఒకటి నుంచి. కానీ not awarded six occasions, ఆరు సార్లు ఇవ్వలేదంట. పంతొమ్మిది వందల పదహారు, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, పంతొమ్మిది వందల ముప్పై నాలుగు, పంతొమ్మిది వందల నలభై, పంతొమ్మిది వందల నలభై ఒకటి, పంతొమ్మిది వందల నలభై రెండు. సో ఎందుకు ఎవరంటే మీకు ఆల్రెడీ నేను ప్రతి వీడియోలో డిస్కస్ చేస్తున్నాను. అదొక వార ఉండొచ్చు, లేకపోతే సరైన వ్యక్తి దొరికి ఉండకపోవచ్చు, అంటే పరిశోధన చేసి చేసి ఉండకపోయి ఉండొచ్చు. సో ఇవన్నీ కారణాలు ఉంటాయన్నమాట. సో ఒకవేళ ఇయర్ ఇవ్వకపోతే ఆ డబ్బులు అలాగే నెక్స్ట్ ఇయర్కి పెడతారనమాట. సో అది Nobel prizes shared unshared Nobel prize in physics. So shared unshared అంటే ఇద్దరు కలిపి ముద్ద కలిపి ముగ్గ కలిపి అలా ఎట్లా ఇచ్చారంటే నలభై ఏడు physics prizes has to be given one లాట్లో ఉండి ఒక్కరికి మాత్రమే నలభై ఏడు ప్రైజెస్ ఇచ్చారు. అంటే ఇప్పుడు నే నేను మీరు వీరు అలాగా ఒక్కొక్కరికి అలా నలభై ఏడు మందికి ఇచ్చారు. అదే ముప్పై రెండు మందికి ఏమో ఇద్దరిద్దరు కలిపి ఇచ్చారనమాట. ఇప్పుడు నాకు ఇంకొకరికి కలిపి ఒకరు, అట్లా ముప్పై రెండు ముప్పై రెండు ప్రైజెస్ అంటే ముప్పై రెండు జతలకు ఇచ్చారనమాట. ఇది ఇద్దరు కలిపి ముప్పై ముప్పై రెండు ప్రైజెస్ ఇచ్చారు. ముప్పై ఐదు ప్రైజెస్ ఏమో ముగ్గురు కలిపి ఇచ్చారు. ఎంత తెలుసా? నోబెల్ ప్రైజెస్లో ఒక రూల్ ఏంటంటే ముగ్గురు కన్నా ఎక్కువ ఇవ్వకూడదు. సో అదే అనమాట. సో ముగ్గురు కలిపి ముప్పై ఐదు ప్రైజెస్ ఇచ్చారు, ఇద్దరు కలిపి ముప్పై రెండు ప్రైజెస్ ఇచ్చారు, ఒక్కొక్కరికి నలభై నలభై ఏడు ప్రైజెస్ ఇచ్చారు అనమాట. సో why is that? అలా ఎందుకు ఇచ్చా అంటే, అలా ఇచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఒకరికి ఇచ్చినప్పుడు ఆ అమౌంట్ మొత్తం ఒకరికే పోతాయి, ఇద్దరికి ఇచ్చినప్పుడు ఆ అమౌంట్ సగం సగం పోతాయి, ముగ్గురికి ఇచ్చినప్పుడు వాళ్ళు చేసిన మెరిట్ని బట్టి ముగ్గురులో, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనం చాప్టర్లో ఏం చదువుకున్నాము, వాళ్ళు చేసిన మెరిట్లో ఏముంది, ఇద్దరు కలిపి ఒక అమౌంట్ ఇచ్చారు, ఒకరికి మాత్రమే హాఫ్ అమౌంట్ ఇచ్చారు. సో వాళ్ళు చేసే మెరిట్ని బట్టి అమౌంట్ డిసైడ్ అవుతుంది అనమాట. సో అది ఓకేనా. సో ఇదంతా ఇంగ్లీష్ చదువుకున్న అదే ఉంటుంది మొత్తం matter. So number of Nobel laureates in laureates in physics అనమాట. సో ఏంటంటే ఇప్పుడు దాకా రెండు వందల పదహారు లారెట్స్ అంటే అంటే తీసుకున్న వాళ్ళు విజేతలు. దాంట్లో John Bardeen has been awarded twice in the two fifty individuals. ఆ రెండు వందల పదహారులో జాన్ బార్డెన్ అనే వానికి ఈ వ్యక్తికే రెండుసార్లు ఇవ్వబడింది ప్రైజ్. ఓకేనా. ఫిజిక్స్లో యంగెస్ట్ ఎవరంటే లారెన్స్ బార్గ్, ఓల్డెస్ట్ ఎవరంటే Arthur Ashkin. Okay, Arthur Ashkin మన రెండు వేల పద్దెనిమిదిలోనే అంట, లేటెస్ట్ అయిందనమాట. సో సో ఫీమేల్ లారెట్స్ ఎవరున్నారో ఒకసారి మనం చూసుకుంటే రెండు వందల పదహైదు ఇండివిజువల్స్లో దాంట్లో ఫీమేల్స్కి నలుగురు నలుగురు ఫీమేల్స్. సో ఇంపార్టెంట్, నేను ఇప్పుడే స్టార్టింగ్లో చెప్పాను అనమాట. మేరీ క్యూరీ అని, మారియా జియోపాట్ మేయర్ అని, Donna Strickland, Andrea Ghez. Andrea Ghez fourth అమ్మాయి. సో ఈ ఇయర్ వచ్చిందన్నమాట రెండు వేల ఇరవైలో. సో అది అవన్నీ పేర్స్ ఆ అమ్మాయిల పేర్లని గుర్తు, ఉమెన్స్ పేరుని గుర్తుపెట్టుకోవడం మీకు అవసరం లేదు. ఈమె ఆండ్రియా గ్రేజ్ అనేవాళ్ళు ఎన్నో వ్యక్తి అని గుర్తుపెట్టుకోవాలి అంతే, ఎన్నో మహిళ. ఓకే, మల్టిపుల్ నోబెల్ ప్రైజ్ మనం ఎప్పుడు అనుకున్నామో జాన్ బార్డన్కి రెండు సార్లు నోబెల్ ప్రైజ్ ఇచ్చామన్నమాట. నోబెల్ పీస్ ఇదే నోబెల్ ఫిజిక్స్ ప్రైజ్ ఇచ్చాం. ఫిజిక్స్ రెండు సార్లు ఇచ్చారు జాన్ బార్డన్కి, ఎప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరులో ఒకసారి, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఒకసారి. కానీ మేరీ క్యూరీ వాస్ మేరీ క్యూరీకి నోబెల్ ప్రైజ్ కూడా రెండు సార్లు ఇచ్చారు. ఒకసారి ఫిజిక్స్ ఇచ్చారు, ఒకసారి కెమిస్ట్రీలో ఇచ్చారు. మేరీ క్యూరీకి ఒకసారి ఫిజిక్స్లో ఇచ్చారు, ఒకసారి కెమిస్ట్రీలో ఇచ్చారు అనమాట. సో మొట్టమొదటి మహిళ అని చెప్పుకున్నాం కదా ఆమె. ఈమె. చనిపోయిన తర్వాత ఎవరికైనా ఇచ్చారా అంటే ఇప్పుడు దాకా ఎవరికి లేదు. ఇప్పుడు ఉన్నటువంటి రూల్స్ ప్రకారము నోబెల్ నోబెల్ ప్రైజెస్ చనిపోయిన తర్వాత ఎవరికి ఇవ్వకూడదు. ఒకవేళ వాళ్ళు చనిపోక ముందు అనౌన్స్ చేస్తే తర్వాత ఇవ్వచ్చు అనమాట. సో అదనమాట.
చనిపోయిన తర్వాత డాగ్ హమన్ డా డాగ్ హ్యామర్స్ జోల్డ్ మనకి and Eric Axel Karlfeldt Nobel Prize. Peace ప్రైజ్లో చనిపోయిన తర్వాత హ్యామర్ డాగ్ హ్యామర్ వాళ్ళకి ఇచ్చారు. లిటరేచర్లో ఎరిక్ ఎక్సెల్ కార్న్ఫీల్డ్కి ఇచ్చారు. సో ఆల్రెడీ రెండు మనం డిస్కస్ చేసాము. సో ఓకే, సో ఈ ఫిజిక్స్లో ఏమైందంటే ఫ్యామిలీ ఫ్యామిలీలు ఉన్నాయి. ఈ ఫిజిక్స్ మీద పరిశోధన చేసి ఫ్యామిలీస్ ఫ్యామిలీసే తెచ్చుకున్నాయి అనమాట, ప్రైజెస్ తెచ్చుకున్నాయి. So Marie Curie and Pierre Curie వీళ్ళిద్దరు ఫిజిక్స్లో వీళ్ళకి వీళ్ళకి ప్రైజెస్ వచ్చాయన్నమాట, ఫిజిక్స్లో ప్రైజెస్ వచ్చాయన్నమాట. వీళ్ళిద్దరు couples, so married couples Marie Curie and Pierre Pierre Curie వీళ్ళిద్దరు కూడా ఈ కపుల్స్ ఇద్దరికి కూడా నోబెల్ ప్రైజ్ వచ్చాయన్నమాట. సో వీళ్ళంటే మేరం క్యూరీకి ఏమో ఒకసారి ఫిజిక్స్లో వచ్చింది, ఒకసారి కెమిస్ట్రీలో వచ్చింది, మనం ఆల్రెడీ చదువుకున్నాము. సో అదనమాట. సో ఫాదర్ సన్ ఎవరికి వచ్చారంటే William Bragg and Lawrence Bragg, వీళ్ళిద్దరికి కూడా ఫాదర్ సన్కి వీళ్ళిద్దరు తండ్రి కొడుకులు. And Niels Bohr and Egon N Bohr, Manne Siegbahn, Kai M Siegbahn, J J Thomson, George Paget Thomson, ఈ నలుగురికి తండ్రి కొడుకులకు వచ్చేసింది physics prize, physics Nobel prize. So very good. ఫ్యామిలీలు కూడా ఫ్యామిలీ ఫ్యామిలీ దీని మీద పరిశోధన చేస్తున్నాయి. ఇంకా మనం చూస్తే ఇండియాలో ఎవరికైనా వచ్చిందంటే సివి రామన్ గారికి వచ్చింది. ఆయన ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరిన రామన్ ఎఫెక్ట్ కనుగొన్నందుకు గాను ఆ రోజే మనం ఇండియాలో నేషనల్ సైన్స్ డే జరుపుకుంటాము. సో మన ఎక్కడో ఒక బిట్ వచ్చింది, నేషనల్ సైన్స్ డే ఎప్పుడు ఎందుకు జరుపుకుంటామని. సో ఆప్షన్ ఏముందంటే డీలో రామన్ ఎఫెక్ట్ కనుగొన్నందుకు గాను ఆ రోజుగా ఉంటా, అంతేగాని సివి రామన్ పుట్టినరోజు కాదు, ఏమీ కాదు అది. సో కనుగొన్నందుకు గాను చేసుకుంటాం ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరిన. సో సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్ గారు ఆయన యొక్క theoretical studies in physical process of the importance of the structure and evolution of stars గురించి ఆయన పరిశోధన చేశారు. నైన్టీన్ ఎయిటీ త్రీలో వచ్చింది, ఈయన నైన్టీన్ థర్టీలో వచ్చింది. సో ఇదనమాట మన ఇండియన్స్ కూడా కనుగొన్నారు. సో మన ఇండియన్స్ గురించి మనం నేను చెప్పిన ఆ పదహారు టాపిక్లు అన్నీ కవర్ అయ్యాను అనుకుంటున్నాను. మీ ఈ వీడియోలో ఒక్క టాపిక్ నచ్చినా, మీకు కొత్తగా పాయింట్ ఒక్కటి మీరు నేర్చుకున్నా అనుకున్నా సరే షేర్ చేయండి, లైక్ చేయండి, ముఖ్యంగా కమెంట్ ఇచ్చి నాకు అది ప్రోత్సహించండి. అండ్ thank you. Me friends కూడా వాళ్ళకు కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అండ్ then మన Telegram link, WhatsApp link, Facebook link అన్ని లింక్స్ మన కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి. మిగతా వీడియోస్ కూడా నోబెల్ ప్రైజ్ మీద మిగతా వీడియోస్ కూడా ఆ వీడియోస్ కూడా చూడండి, మీకు మంచి జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ అన్నీ కవర్ అయిపోతాయి. So thank you for watching this.